నమస్తే, నేను మీ రాంబాబు నాయక్. మిత్రులారా, రేపు అనగా 18వ తారీఖు శనివారం రోజు బీసీలు 42% రిజర్వేషన్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మతాలు, అన్ని కులాలు, సకల జనుల సమ్మెని మరి బీసీజేఏసీ ప్రకటించింది. వారికి రావాల్సినటువంటి రిజర్వేషన్ వాటా ఏదైతే ఉందో అది దక్కాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి రేపు మరి బంద్ను పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన వారికి మద్దతుగా సంపూర్ణ మద్దతుని ప్రకటిస్తూ రేపటి బంద్ని ఎక్కడికక్కడ అన్ని జిల్లాల్లో, ఆయా మండలాల్లో, మరి జిల్లాల వారీగా, రాష్ట్ర కమిటీ మరి రాష్ట్రాల వారీగా మరి బీసీ నాయకులు వారితో పాటు మనం కూడా మరి పాల్గొని ఈ యొక్క మద్దతుని ప్రకటించి మరి వారికి సపోర్టుగా నిలవాలని చెప్పేసి మరి సేవాలాల్ సేన సైనికులందరికీ మరి పిలుపునిస్తున్నాను. జై సేవాలాల్, జై జై సేవాలాల్ సేన.